Hi friends, welcome to Mani Sarees saress. ఈరోజు మీ ముందుకి మరిన్ని కొత్త మోడల్ శారీస్తో వచ్చేసానండి. ముందుగా మీరు అసలు ఫస్ట్ టైం వస్తున్న అందరూ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దు. ఇవి వచ్చేసేసి జిగేల్ రాణి శారీస్లోనే సపరేట్ బ్లౌజ్ కాంబినేషన్ అండి. ఇవైతే కనుక క్లాత్ అయితే కనుక ప్యూర్ జార్జెట్ క్లాత్ అనేది వచ్చేసింది. చాలా చాలా లైట్ వెయిట్గా ఉంటాయండి. పార్టీ వేర్కి, ఫంక్షన్స్కి మంచి లుక్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి coffee colour and red colour బోర్డర్తో వస్తుందండి. శారీ మొత్తం కూడా ఈ విధంగా వస్తుంది. శారీ మొత్తం కూడా బోర్డర్లో అయితే కనుక స్టోన్ చివరి దాకా కూడా ఉంటుందండి. బ్లౌజ్ అనేది సపరేట్ అనేది ఇచ్చేసారు. కలర్ కాంబినేషన్ అయితే కనుక అన్నీ కూడా చాలా డిఫరెంట్ కలర్ కాంబినేషన్ అనేది వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి ఈ విధంగా వస్తుందండి. చూసారు కదా, హ్యాండ్స్ కూడా ఉంటుంది. అలాగే నెక్స్ట్ కలర్ వచ్చేసి ఇది మెహందీ గ్రీన్ అండ్ డార్క్ గ్రీన్తో వస్తుందండి. ఇది వచ్చేసి గ్రే కలర్ అండ్ బ్లూతో వస్తుంది. కలర్స్ అన్నీ కూడా చాలా బాగున్నాయండి. ఫస్ట్ టైం అని చూస్తున్న అందరూ కూడాను సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, లైక్ చేయటం మాత్రం మర్చిపోవద్దండి. ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి ఎక్కువ షేర్ చేయండి. వీడియోస్ అనేది షేర్ చేశారంటే నా ఛానల్కి కూడా సపోర్ట్గా ఉంటుంది. ఇది వచ్చేసి purple colour and orange colour కాంబినేషన్తో వస్తుందండి. శారీస్ అయితే కనుక చాలా చాలా సాఫ్ట్ అనేది ఉన్నాయి. వీటి కాస్ట్ అయితే ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ మాత్రమే పడుతుందండి. వన్ తీసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ పడుతుంది. ప్రతి ఒక్కరికి కూడా వీటిలో మీకు ఏదైనా కావాలంటే ఇక్కడ డిస్ప్లే అవుతున్న నెంబర్కి స్క్రీన్ షాట్ తీసి అనేది పెట్టండి అండి. నేను అవైలబిలిటీ చెక్ చేసి పంపిస్తాను. అలాగే ఆన్లైన్ పేమెంట్ అండి, క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. ప్లీజ్ అండి, సపోర్ట్ ఇవ్వండి. అందరూ కూడా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దండి. Thanks for watching friends. In the next video.